హాయ్ హలో నమస్తే, welcome to Rooplaxmi handloom weavers. So one minute sarees లో నేను కట్టుకున్న శారీ ఒకటే. అండ్ ఇవన్నీ కూడా దీంట్లో ఉన్న లైక్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ తో వచ్చేసాయండి. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి వాట్సాప్ కాల్ చేసి కనుక్కోవాలి, మెసేజ్ పెట్టి కనుక్కోవాల్సిందే. సో ఇది చూసుకున్నట్టయితే అన్ని సో ఇది చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. చాలా మంచి హెవీ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చక్కగా చాలా హెవీ బీడ్స్ తోటి ఇచ్చేసారు అనమాట. బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయి డీటెయిలింగ్. ఫ్రంట్ వచ్చేసి వి షేప్ వచ్చేసింది నెక్. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా బ్యాక్ ఓపెన్ ఉంటుందండి. సో బ్లౌజ్ ఇంత హెవీగా ఉంది కదా, ఒకసారి శారీ కూడా చూద్దాము. శారీకి వచ్చేసి ఇలా హుక్స్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఒక ఫోర్ ఫైవ్ హుక్స్ వచ్చేస్తుంది అడ్జస్ట్మెంట్ కోసం. అండ్ కుచ్చిళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేస్తున్నాయండి. ఇవి వచ్చేసి కుచ్చిళ్ళు. అండ్ దీనికి ఏంటంటే ఇది చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా హెవీ లేస్ వచ్చేస్తుంది, మంచి లేస్. ఇది కూడా చాలా హెవీగా ఉందండి. కట్ వర్క్ వచ్చేసింది, జిమిచు ఫ్యాబ్రిక్ వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుంది. సో శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా కలర్ఫుల్ గా పార్టీ వేర్ గా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా ఉన్నాయండి. సో ఇది చూసుకున్నట్టయితే బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఒకసారి బ్లౌజ్ చూస్తాను. ఫస్ట్ బ్లౌజ్ అంతా కూడా ఇలా రైన్ స్టోన్స్ వచ్చేసింది. హ్యాండ్స్ వస్తున్నాయండి. సో హ్యాండ్స్ అన్నిటికీ వచ్చాయి, మీరేం కంగారు పడకండి మళ్ళీ స్లీవ్లెస్ ఎట్లా వేసుకోవాలని చెప్పేసి. శారీ అంతా కూడా ఇట్లా రైన్ స్టోన్స్ విత్ లేస్ వస్తుంది అనమాట, హెవీ లేస్ వస్తుంది. సో ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా హెవీగా వచ్చేస్తుంది అనమాట.